August 27వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. అలానే ఒక phone call లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వింటారు. ఇంతకీ dhanassu రాశి వారు August 27వ తారీఖు బుధవారం రోజున phone call లో ఎలాంటి వార్తను వినబోతూ ఉన్నారు, అలానే ఎలాంటి ఆశ్చర్యానికి గురి కాబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క వీడియోలో ఎలాంటి మీ అంటే dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయనేటటువంటి పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది చాలా లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏదైతే పరిస్థితులు అంటే అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నారో ఆ పరిస్థితులు ఈ సమయంలో అనుకూలంగా ఉంటాయి. అలానే ఈ సమయంలో అయితే dhanassu రాశి వారికి వృత్తిపరంగా మీరు ఎప్పటి నుండో పడుతున్నటువంటి కష్టానికి ఈ సమయంలో ఫలితం అనేది రాబోతుంది. వృత్తి యందు కానీ వ్యాపారం యందు కానీ లాభాలు అనేవి అధికంగా ఉన్నాయి. లాభాలు అనేవి అధికంగా ఉండటమే కాదు, ఈ సమయంలో వీరు ఏదైతే ఒక పనిని చేస్తూ ఉన్నారో ఆ పనిలో విజయాన్ని కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే గ్రహాల యొక్క అనుకూలత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. లాభదాయకమైనటువంటి పనులు అనేవి వీరికి కలిసి వస్తాయి. కుటుంబ పరంగా ఉండే కొన్ని రకాల పనులు కూడా వీరికి కలిసి వస్తాయి. గ్రహ బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల విషయానికి వస్తే గనక చాలా అనుకూలంగా ఉంది, శుభప్రదంగా ఉంది. అలానే శుభకరమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితంలో ఇదివరకు చూడనటువంటి కొన్ని రకాల సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. అలానే ఇదివరకు చూడనటువంటి కొన్ని విషయాల పట్ల మంచి లాభదాయకమైనటువంటి విషయాల పట్ల శుభవార్తలు ఎక్కువగా వింటారు. అంటే ఇదివరకు మీరు ఎంతో కష్టపడి ఒక వ్యాపారం చేస్తున్నా అందులో లాభం అనేది లేదు అని బాధపడుతూ ఉన్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, అలానే ఒక ఏదైనా ఒక మేలు కోరి ఒక మంచి కోరి ఒక సంపాదించాలి, ఆర్థికంగా ఎదగాలి అనేటటువంటి విషయాలపైన మీరు ఏదైతే ఆసక్తికరంగా ఉన్నారో అది ఖచ్చితంగా కూడా ఇప్పుడు నిజమవుతుంది, మీ కల నిజమవుతుంది, మీ కల నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి అయితే ఒక వ్యక్తి కారణంగా మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కొన్ని శుభవార్తలను వింటారు. ఎలాంటి వాటిల్లో శుభవార్తలు వింటారు అంటే ఫ్యూచర్ అంటే మీకు ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి లేకుండా ఉండి మీరు బాగుండాలి, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అని చెప్పి ఏదైనా స్కీమ్ కట్టడం కానీ డబ్బు సేవ్ చేయటం కానీ చేసి ఉన్నారో అది ఈ సమయంలో మీకు ఎక్కువగా లాభాలను తెచ్చిపెడుతుంది. అలా మీరు శుభవార్తలను వింటారు, డబ్బుకు సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అంతేకాదు డబ్బు అనేది వీరి చేతిలో ఎక్కువగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎంతో ఎక్కువగా కష్టపడి వీరి యొక్క గోల్స్ని రీచ్ అవుతూ ఉంటారు. డబ్బు అనేది ఈ సమయంలో వీరి చేతికి అందుతుంది. రావాల్సిన మొండి బాకీలు కూడా చేతికి వస్తాయి అని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకి కూడా పార్ట్నర్షిప్లో ఉండేవారికి కూడా లాభాలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులు లేదా వారి యొక్క సంతానం వల్ల ఉన్నటువంటి ఒడిదుడుకులు అంటే వారి పిల్లలకి మంచి ఉద్యోగం రావట్లేదు అని, వారి పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అని, అలానే వారు చదువు పైన శ్రద్ధ పెట్టట్లేదు అని, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయం కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది. అలానే వారి యొక్క ఇంట్లో అంటే కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో ఉండే వ్యక్తులకి ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. తద్వారా కాస్త ఆందోళనకి గురి అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వారికి అయితే రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలానే కొంత ఆందోళనకరంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే ఫలితాలు ఉంటాయి. అందరికీ ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఫలితాలు ఉండవు. మరి phone call ద్వారా ఎలాంటి శుభవార్త అంటే మీరు ఫ్యూచర్ కోసం చేసిన ఇన్వెస్ట్మెంట్లు అవి మీకు రెట్టింపు స్థాయిలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. తద్వారా మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా, August 27వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి phone call వల్ల ఎలాంటి సమాచారం అందుతుంది, వీరి యొక్క గోచర ఫలితాలు ఎలా ఉన్నాయని. ఇష్టదైవ ఆరాధన అయితే dhanassu రాశి వారికి చాలా మేలు చేస్తుంది. నవగ్రహాలను పూజించటం వల్ల గ్రహ బాధల నుండి, శని పీడల నుండి బయటికి వస్తారు. తద్వారా అనుకున్న వృత్తిలో విజయాన్ని పొందుతారు, వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.